డెబ్బై ఎనిమిది వేల చెట్లు ఎట్లా కూలినాయి? ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని అడవిలో నేల కొరిగిన భారీ వృక్షాలు. క్లౌడ్ బరస్టా లేక టోర్నడోనో? తాడ్వాయి అడవుల్లో అంతుపట్టని మిస్టరీ. ఐఎండి ఎన్ఆర్ఎస్పి సైంటిస్టులు సాయం కోరిన అటవీ శాఖ. ఒకటి రెండు రోజుల్లో రానున్న టీమ్స్ విచారణకు ఆదేశించిన మంత్రి సీతక్క. దేశంలో ఇదే మొదటిసారి పిసిసిఎఫ్ డొబ్రోయల్ డెబ్బై ఎనిమిది వేల చెట్లు మరి ములుగు జిల్లాలో అడవులలో నేల కొరిగినాయి. సో అసలు ఇది ఎట్లా జరిగింది? దీనిపైన అధికారులు కూడా మరి నిర్ణయం తీసుకుని ఏదైతే డ్రోన్ కెమెరా వ్యూతోని అంచనా వేయడం జరిగింది. సో అసలు ఇది క్లౌడ్ బర్స్టా, అసలు ఏం జరిగింది? ఇన్ని వేల చెట్లు నేల కొరిగినాయి అంటే అసలు ఏం జరిగింది? మంత్రి సీతక్క గారు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది, అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అసలు దీని కారణం వల్ల ఎంతో ప్రకృతి విపత్తు కూడా జరిగేటటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి ఈనాడు డెబ్బై ఎనిమిది వేల చెట్లు అంటే డైలీ మనకి ప్రజలకి ఎంతో స్వచ్ఛమైనటువంటి గాలిని అందించే ములుగు జిల్లా ఫారెస్ట్ ఫారెస్ట్ ఏరియాస్ నుంచి మరి ఇన్ని వేల చెట్లు కూలిపోయినాయి అంటే ఆక్సిజన్ ని ఎంత కోల్పోతున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి చెట్లు మానవాళికి చాలా ముఖ్యమైనవి. సో ఇన్ని వేల చెట్లు ఎట్లా కూలిపోయినాయి, మరలా ఇది ఆ రిపీట్ కాకుండా దీని గురించి ఎట్లా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సీతక్క కూడా అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని కారణం త్వరలో రిపోర్టింగ్ కూడా ఇస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది.